ఇది మంది అప్పుడు వచ్చింది ఇదేనా?
పైన పైన పైదే పైదే.
పైన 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 పైన. ఓకే, జై జగనన్న. ప్యాకెట్లు పెట్టుకో, గట్టిగా పట్టుకుని పోతాడు ప్యాకెట్లు. రా చేపిస్తాను. ఏం కాదు, మేమంతా ఉన్నాం. Thank you, thank you. ఏం కాదు, మేము ఉన్నాం తల్లి.
ఈరోజు డ్రోన్ తాలూకా యాక్టివిటీని కూడా పెంచాం. నిన్న ఒక ఇన్నోవేటివ్ వేలో స్టార్ట్ చేసాం, ఎలా ఉంటుందని. ఎందుకంటే ఇప్పటి వరకు దేశంలో విపత్తుల్లో డ్రోన్స్ ఎక్కడ కూడా వినియోగించుకోలేదు. నిజంగా ఆ ఆలోచన వచ్చినందుకు చంద్రబాబు నాయుడు గారిని అభినందించాలి. ఇది ఒక రాడికల్ రిఫార్మ్. ఇది మన విపత్తులు అడ్రస్ చేయడంలో ఇది ఖచ్చితంగా దేశ స్థాయిలో రేపట్లో కూడా భవిష్యత్తులో పెను మార్పులు తీసుకొని వచ్చే ప్రయత్నం ఈ డ్రోన్స్ను కూడా వినియోగించుకోవడం. అది సక్సెస్ అయింది కాబట్టి ఈరోజు మరిన్ని టీమ్స్ను కూడా సుమారు 25 టీమ్స్ మధ్యాహ్నం కల్లా డ్రోన్స్ను కూడా ఈరోజు యాక్టివేట్ చేసి మన విజయవాడ ప్రాంతాల్లో ఎక్కడైతే సింగ్ నగర్ కానీ డ్రోన్స్ కూడా సివిల్ ఏవియేషన్ డిపార్ట్మెంట్లోనే వస్తాయి కాబట్టి దాన్ని మా తరపున కూడా కొంచెం అసిస్టెన్స్ ప్రొవైడ్ చేసి కంపెనీలతో కూడా మాట్లాడి ఇమీడియట్గా ఇక్కడ మూవ్ చేయడానికి ప్రయత్నం కూడా చేసాం.
డ్రోన్స్ కూడా మీ డిపార్ట్మెంట్లో.
దానివల్ల కొన్ని డ్రోన్ కంపెనీలు కూడా ఇక్కడికి వచ్చి ఆపరేట్ చేస్తున్నాయి. మనకి మంచి రెస్పాన్స్ ఈరోజు వచ్చింది. ప్రజలకు కూడా నేరుగా వాళ్ళ ఇంటి దగ్గరికే ఏదైనా ఆహారం కానీ లేకపోతే వాటర్ కానీ మెడిసిన్స్ కానీ ఇవన్నీ కూడా వాళ్ళ